ఫైనల్గా Chavuma నుండి అయితే కదులుతున్నామండి. పని అంతా అయిపోయింది. చాలా రోజులు పట్టింది పని అవ్వడానికి, చాలా ఇబ్బంది పడ్డాము. లోపల ఒకటే ఒక వీడియో చేసిన నేను, స్టక్ అయింది. చాలా చోట్ల స్టక్ అయింది బండిది. మొత్తం టైర్లు వెనకమాల ఎదురు అన్నీ దిగిపోయినాయి. నేను కాకపోతే ఒక్క వీడియోనే చేసిన, చాలా చోట్ల దిగబడింది. ఇప్పుడైతే కేసింగ్లు పైకి వచ్చేసినాయి కదా, వెనకమాల ఇప్పుడు జంబేజీ Chavuma వాళ్ళు డ్రాప్ అయ్యేది ఉంది. వాళ్ళు వెనకమాల కూర్చుంటారు. వాళ్ళు ఒక్కసారి డ్రాప్ అయిపోయారంటే నేను వెనకమాల డోర్లు కూడా మొత్తం క్లోజ్ అయిపోతుంది, మనకి ఏమి ఉండదు. పైపులు మట్టికి పైన ఉంటాయి. ఇంక స్టార్ట్ అవుతాం తొందరలోనే. వీళ్ళ జీతాలు ఇవన్నీ ఇచ్చేసి బయలుదేరుతాయి ఇక. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. Welcome back to my channel. Hi friends, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Chavumalo మొత్తం పని అంతా అయిపోయిందండి. మేమైతే బయలుదేరిపోతున్నాము Chavuma నుండి. ఇదే లాస్ట్ వీడియో. అలానే ఇంకొక వీడియో ఉంటుంది, ఏదంటే రోడ్డు వీడియో ఉంటుంది, Chavuma to Lusaka. అదొక వీడియో చేస్తాను. ఇప్పుడైతే ఇక్కడ నుండి వదిలి వెళ్ళిపోతున్నా. వదిలి వెళ్ళిపోయే ముందు నాకు కొంచెం చాలా బాధగా ఉంది. ఎందుకంటే వీళ్ళు ఎన్ని రోజులు నాతో వర్క్ చేశారు కదా, మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు నేను వదిలేసి వాళ్ళని వెళ్ళిపోతున్నా. నేను వెళ్ళిపోయిన దగ్గర నుండి వాళ్ళకి పని ఉండదు. ఇక వాళ్ళు ఎట్లా బతుకుతారన్న ఒకటి నాకు బాధగా ఉంది. అయితే ఈ లాస్ట్ 3 రోజులు కొన్ని స్ట్రగుల్ అయితే చేసినాము. పంపు ఇరుక్కుపోయి ఇవన్నీ ఫేస్ చేసినాము. ఎట్టకేలకైతే పని అయితే అయిపోయింది, మొత్తం లోడింగ్ చేసేసినాము. కమ్ జస్టిన్, మావాడు జస్టిన్, దీని పేరు జస్టిన్. Hey నమస్తే to my friends.
Namaste sir.
Check nice, talk nice. నమస్తే.
Namaste.
Look look camera,
Sere sere.
Look camera, say నమస్తే.
Namaste.
దీని పేరు జస్టిన్. వీడు వచ్చేసి నా బ్రిక్ లేయర్ అనమాట. వర్క్ మొత్తం మనకి సోకా పెట్టెలు కట్టింది కదా, అన్నీ వీడే చేసిండు, నెంబర్ 1గా చేసిండు. ఇక్కడే Chavuma వాడు, వీడు ఇక్కడే ఉంటాడు. నేను ఇక్కడ వీళ్ళని ఇక్కడ తీసుకున్నా. ఇంతకు ముందు కూడా మన దగ్గర పనిచేసారు. అయితే వీళ్ళని నేనైతే ఇక్కడే తీసుకున్నా. ఎప్పుడు వచ్చినప్పుడల్లా వీళ్ళనే తీసుకుంటాను. Say thanks to my guys.
Toma, oregano.
No the guys.
Which guys?
నమస్తే.
Namaste.
Thank you.
Thank you.
Okay, వీడు వచ్చేసి వీని పేరు తోమా అండి. వీడు కూడా లోకల్ వాడే, Chavumaloనే ఉంటాడు. వీడిని కూడా నేను ఇక్కడ హైరింగ్ చేసుకున్నా. మనకి పంపులు కట్టారు కదా ఇన్ని రోజులు, పంప్ ఇన్స్టాలేషన్, పంపులు కట్టింది, బోర్డ్ సెట్టింగ్, ఇవన్నిటికి టీంకి హెడ్ అనమాట వీడు. ఇవన్నీ చూసుకుంటాడు. ఇక్కడోడే Chavuma వాడే, మంచి హార్డ్ వర్కరు. ఎప్పటి నుండో చేస్తాడు నాతో. నేను 2018లో వచ్చిన నా దగ్గరికి, 2018లో, 2018 నుండి 2024 వరకు నాతోనే ఉన్నాడు. వచ్చినప్పుడల్లా నన్ను కలుస్తాడు. నేను Chavumaki వచ్చినప్పుడు నాతోనే కలిసి పనిచేస్తాడు అనమాట. మంచి వర్కరు. ఇప్పుడు ఏంటంటే నాకు ఏ ప్రాబ్లం లేదు వీళ్ళని వదిలి వెళ్ళిపోతున్నందుకు. నేను వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఎట్లా బతుకుతారు అన్నది ప్రాబ్లం. ఎందుకంటే పని లేదు ఇక్కడ, టౌన్లోనే ఉంటారు, పని లేదు. వీళ్ళు ఇప్పుడు ఇన్ని రోజులు నా దగ్గర కలిసి ఉన్నారు, మంచిగా తిన్నారు. నేనే మొత్తం కంపెనీ పెట్టుకుంది మొత్తం తిండంతా వీళ్ళకి. ఇప్పుడు వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోయిన కాడ నుండి వీళ్ళు ఎట్లా ఉంటారు అన్నది కొంచెం ఆలోచిస్తే కొంచెం బాధగా ఉంది. కానీ తప్పదు, మనం ఇక్కడ వాళ్ళం కాదు కదా, ఎక్కడ నుండో వచ్చాం, పని ఇచ్చాం వీళ్ళకి. పని చేసిన వాళ్ళు మనతో ఉన్నారు, పని అయిపోయింది, వెళ్ళిపోతున్నా. నెక్స్ట్ ఇయర్ వస్తాం మళ్ళా, నాతో కలిసి మళ్ళీ పని చేస్తాడు. Okay, thank you so much Thoma.
Thank you, namaste. Thank you for Mr. Vinay. Too much give me job.
Korin ఇంకొక ఇద్దరు ఉన్నారు, జంబేజీ వరకు వస్తారు. ఇక్కడ నుండి నెక్స్ట్ వచ్చే టౌనే జంబేజీ, అక్కడ వాళ్ళిద్దరు దిగిపోతారు, వీళ్ళిద్దరు చౌమాలు ఇక్కడే ఉండిపోతారు. ఎన్ని రోజులు నాతో కలిసి పనిచేసినందుకు thank you Thoma, thank you Justin.
Namaste, sir, sir, sir,
We meet next year.
Thank you, sir.
Thank you, sir.
Okay, వీడు నా డ్రైవర్ అండి, వీని పేరు ఫ్రెడ్. మేము మధ్యలో వచ్చిండు నా దగ్గరికి. ఇంతకుముందు వేరే డ్రైవర్ ఉంటే వాళ్ళని వేరే బండి మీద పంపించి వీడిని రప్పించుకున్నాను నేను. ఇప్పుడు మనకి రోడ్లో వెళ్తే బండి తోలుతాడు, వీడియోస్ వస్తూ ఉంటాయి. వీడు నా డ్రైవర్, ఎప్పుడు నాతోనే ఉంటాడు. Fred, thank you Fred.
Thank you,
Thank you very very much you working with me.
Thank you so much.
Okay, where's this టూరా? దీని పేరు కొరిన్, నేను షార్ట్ కట్లో కొరియా అని పిలుస్తాను. వీడు వచ్చేసి ఏంటంటే మొత్తం వర్క్ అంతా నేనే చేస్తా అని కొంచెం ఎక్కువగా ఎక్కువగా ఉంటాడు. కానీ వీడు చేసేది ఏంటంటే మనకి గుంతలు తీస్తాడు కదా, గుంటలు అన్నీ తీసి పెడతాడు అనమాట టైంకి. ఇది మొత్తం వర్క్ అంతా ఫాలో అప్ చేస్తూ ఉంటాడు. గుంటలు తీయడంలో, మనకి చిన్న చిన్న వర్కులు గ్యాదర్ చేయడంలో, వాటర్ దగ్గర, జెన్సెట్ దగ్గర ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటాడు. వీడు జంబేజీలో దిగుతాడు అనమాట. ఇక్కడ నుండి వచ్చే నెక్స్ట్ టౌన్లో జంబేజీలో ఆగిపోతాడు. నాతో పాటు లుసాకా రాడు. హేస్ అని ఇంకొకడు ఉన్నాడు, మార్కెట్కి పోయిండు అనమాట. వాడు ఏంటంటే ఆపరేటర్ అని ఫీల్ అవుతాడు, స్పానర్ బాయ్కి ఎక్కువ, ఆపరేటర్కి తక్కువ. వాడు కూడా మార్కెట్కి పోయింది, లేడు ఇప్పుడు ఇక్కడ. వాడు కూడా జంబేజీలో దిగిపోతాడు. వీడు కొరిన్ హేస్ జంబేజీలో ఉండిపోతారు. తోమా, జస్టిన్ ఇక్కడ చవుమాలో ఉండిపోతారు. మూలంగా ఫ్రెడ్ నాతో లుసాకా వస్తారనమాట. ఇదే మా టీము మొత్తం. ఇప్పుడు మీ అందరినీ ఒకసారి చూపిస్తాను. వీడు వచ్చేసి ములేంగా లుసాకా నుండి తీసుకొచ్చా అనమాట వీడిని. మొత్తం అంతా ఇక మనకి వీడే, అన్ని రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అన్ని వీడే అనమాట. నాతో పాటు లుసాకా వచ్చేస్తాడు. వీనితో ప్రాబ్లం ఏమి లేదనమాట మనకి. ఎప్పుడన్నా వేసినప్పుడు ఒక 90 వేస్తాడు, 90 వేసినప్పుడు సైకో అనమాట. అప్పుడప్పుడు కచేసి వేస్తూ ఉంటాడు. వేసినప్పుడు మనకి కొంచెం సైకోలాజికల్ అవుతాడు. కానీ మిగతా అదంతా మంచిగా మంచిగా ఉంటుంది. వర్కింగ్ విషయంలో అంత బాగానే ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు వీటితో. కాకపోతే మన సాంగ్స్ ఉంటాయి కదా, మన తెలుగు సాంగ్సే ఉంటాయి ఈ ఫోన్లో అన్నీ. నా దగ్గర ఉండి ఎక్కించుకున్నాడు, ఇక వింటా ఉంటాడు అనమాట. ఇక నైట్ టైం వీటితో ప్రాబ్లం ఏం లేదు. లుసాకా వచ్చేస్తాడు నాతో. ఇప్పుడు వీడు నా డ్రైవర్, ఇద్దరు లుసాకా వచ్చేస్తారు అనమాట. ఏ జస్టిన్, ఓకే, వీళ్ళేనండి మొత్తం మా టీము. ములేంగా, తోమా, కొరిన్, జస్టిన్. ఏస్ గాడు అటు పోయాడు, ఆడు లేడు ఇప్పుడు ఇక్కడ, మా ఇటు టౌన్కి పోయినట్టున్నాడు. మళ్ళీ వచ్చిన తర్వాత వాడిని ఫోటో యాడ్ చేస్తాం, మీరు చూడండి. ఎప్పుడు మిస్ అవుతాడు అన్నమాట, అన్నీ మిస్ అవుతాడు ఆడు. ఎన్ని రోజులు నాకు బండి దిగబడింది, చాలా ప్రాబ్లం. నేను ఒక్కటే వీడియో పెట్టా, బండి దిగబడింది, కానీ చాలా చోట్ల దిగబడింది. అన్ని చోట్ల నాకు ఎప్పుడంటే అప్పుడు బాగా హెల్ప్ చేశారు బండి స్టక్ అయినప్పుడు. అట్లానే ఇప్పుడు వీళ్ళతో కల్లా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు నాకు నేను లుసాకి వెళ్ళిపోతున్నా, వీడు జంబేజీలో ఉండిపోతాడు, వీడు Chavumalo ఉండిపోతాడు, వీడు Chavumalo ఉండిపోతాడు. ఇప్పుడు వాడు లుసాకా వస్తాడు, లుసాకా వస్తాడు, వానికి ప్రాబ్లం ఏం లేదు, వర్క్ ఉంటుంది లుసాకాలో. కాకపోతే ప్రాబ్లం వాళ్ళు వచ్చేసి వీళ్ళు Chavumalo ఉండిపోతారు కదా, వర్క్ ఉండదు. అదే నేను బాగా ఫీల్ అవుతున్నాను. ఇన్ని రోజులు నాతో కలిసి పనిచేసారు, ఇప్పుడు వీళ్ళని ఇట్లా వదిలేసి వెళ్ళిపోతున్నాను కదా, అదొకటే నాకు ప్రాబ్లంగా ఉంది. మిగిలిందంతా ఓకే, ఏ ప్రాబ్లం లేదు. వీళ్ళ ముగ్గురికి ఏస్ గానికి పని ఉండదు అనమాట. ఈ 4 రోజులు మళ్ళీ మనం వచ్చే వరకు వీళ్ళకి పనే ఉండదు. ఇక ఫార్మింగ్ ఉంటుంది కదా, ఫార్మింగ్ చేసుకొని మేజ్ పండించుకొని ఇక అవి తింటారు. సేమ్ వీళ్ళ లెక్క వీడియోస్లో పెట్టినా కదా, సేమ్ వాళ్ళ లెక్కనే. ఇక ఇప్పుడు వీళ్ళ పరిస్థితి కూడా ఇన్ని రోజులు మంచిగా ఉన్నారు, ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోతున్నాం, మంచి ఫీలింగ్గా ఉంది. ఇదేనండి మా టీము. ఇన్ని రోజులు నాకు బాగా ఫుల్ సపోర్ట్ చేసిన వీళ్ళందరికీ, ఒక్కొక్కరికి మళ్ళీ అందరికీ thanks చెప్పుకుంటున్నా అందరికీ, ప్రతి ఒక్కరికి. వీళ్ళందరూ నాకు మంచిగా హెల్ప్ చేశారు. అట్లానే జాన్ ఇక్కడ లేడు, యూఎస్ఏలో ఉన్నాడు ప్రజెంట్. జాన్ కూడా చూస్తారు అనుకుంటున్నా ఈ video. John, thank you so much, you supporting me very well. ఇంతేనండి వీడియో. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇక్కడ నుండి Chavuma నుండి లుసాకా రోడ్ ఎట్లా ఉంటుందో రోడ్డు వీడియో అయితే ఒకటి చేస్తాను, అది కూడా దీని తర్వాత పోస్ట్ చేస్తాను. Thank you, thank you so much. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.